జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో బంగారము అనేది ఈ రోజుల్లో కొనుక్కోవాలి అంటే ఒక కలలాగా మారిపోయిందండి. చాలామంది బంగారు వస్తువులను తాకట్టులో పెట్టేసి అవి కూడా పోగొట్టుకుంటూ ఉంటారు. ఇలాగా బంగారము అనేది రేట్ అనేది చాలా ఈ కలికాలంలో పెరిగిపోవటం వల్ల ప్రతి ఒక్కరికి కూడా అందని ద్రాక్ష పండులా తయారైంది. అయితే మనం గనక బంగారం కొనుక్కోవాలి అనే ఆశ ఉన్నవాళ్ళు, డబ్బులు దాచుకునే వాళ్ళకి దానితో పాటు ఈ చక్కటి మంత్రాన్ని చదువుతూ మనము చేతిలో అరచేతిలో ఈ విధంగా రాసుకొని రోజు పడుకునే ముందు రాసుకొని ఈ మంత్రాన్ని గనక చదువుకుంటూ ఉంటే తప్పకుండా మనము బంగారము అనేది కొనుగోలు చేయగలుగుతామండి. అది ఎంత ఎలా ఉన్నా సరే మనకి అవకాశాలు అందిపుచ్చుకునేలాగా ఈ మంత్రము అనేది సహాయం చేస్తుంది. అలాగే ఈ చిన్న మాటని మీ అరచేతిలో ఈ విధంగా రాసుకోవాలండి. ఇలా రాసుకోవడం వల్ల తప్పకుండా బంగారము కొనే కళ అనేది కూడా చాలామందికి నెరవేరుతుంది. ఏదేమైనా సరే నమ్మకం ఉన్న వాళ్ళు తప్పకుండా మీరు ఈ విధంగా చేసి చూడండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. అయితే బంగారాన్ని మనం ఏమని అంటూ ఉంటాము? స్వర్ణము అని కూడా అంటూ ఉంటాము. ఆ స్వర్ణము కోసమే ప్రతి ఒక్కరూ, ప్రతి ఆడవారు కూడా తహతహలాడిపోతూ ఉంటారు. అయితే మీరు చేయవలసిందల్లా ఏమిటంటే మీ యొక్క అరచేతిలో బొటనవేలు కింద ఉండే శుక్రస్థానము ఉంటుంది. ఆ శుక్రస్థానంలో మనము స్వర్ణము అని రాసుకోవాలి. మీరు స్వర్ణము అని రాసుకోవటం వలన మనకి నైట్ ఇలా పనుకునే ముందు మనం ఈ స్వర్ణము అని రాసుకొని ఇష్టదైవాన్ని తలుచుకుంటూ మనము రాసి మాకు బంగారం కొనుక్కోవాలనే ఒక ఆలోచన ఉంది కాబట్టి అది మీ సబ్ కాన్షియస్ మైండ్లో దృఢంగా ఉండి మీరు తప్పకుండా బంగారము అనేది కొనుక్కోవాలి అనుకునేటప్పుడు ఇలా చేసి చూడండి. అంతేకాకుండా మనము బొటనవేలు కింద ఉండే స్థానాన్ని శుక్రస్థానము అంటాము. శుక్రుడు అనుగ్రహిస్తేనే మనకి డబ్బైనా, బంగారమైనా, ఇల్లైనా ఏదైనా సరే శుక్ర మహర్దశలోనే జరుగుతూ ఉంటుంది. ఆ శుక్రుడు మనకి అనుగ్రహించాలి అంటే చాలా చక్కటి శుక్రమంత్రము కూడా ఉందండి. ఈరోజు మన వీడియోలో చెప్పేది ఆ శుక్రమంత్రమే. ఈ విధంగా స్వర్ణము అని మన అరచేతిలో, ఎడమ చేతి అరచేతిలో బొటనవేలు క్రింద రాసుకున్న తర్వాత మనము ఈ శుక్రుడి యొక్క మంత్రాన్ని కనుక మీరు వీలైనన్ని సార్లు, అంటే కనీసం ఇరవై ఒక్క సార్లు నుంచి మీకు వీలైనన్ని సార్లు తప్పకుండా చదవండి. మీకు బంగారం కొనే కళ అనేది తప్పకుండా తీరిపోతుందండి. అలాగే మీ తాకట్టులో ఉన్న బంగారం విడిపించాలన్నా కూడా ఇది చక్కగా పనిచేస్తుంది. ఆ మంత్రము ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః.
ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు మీరు మీ చేతిలో ఎడమ చేతిలో బొటనవేలు కింద స్వర్ణము అని రాసి మీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా తలుచుకొని మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోవడం వల్ల మీ మైండ్లో కూడా మనం కొనాలి అనే ఆలోచన దృఢంగా చేరుతుంది. యూనివర్స్ కూడా మీకు సహాయం చేస్తుంది. అలాగే శుక్రుడు కూడా మనకి అనుగ్రహం ఉండాలి అంటే ఈ శుక్ర మంత్రాన్ని కూడా మీరు కనీసం ఇరవై ఒక్కసార్లు చదవండి. మీ కోరిక బలంగా ఉండి ఎక్కువ కొనాలి అనుకునే వాళ్ళు నూట ఎనిమిది సార్లు కూడా చదువుకోవచ్చు. ఏదేమైనా సరే ఈ మంత్రం చదువుతూ అరచేతిలో రాసుకొని ఉండాలి. పొద్దున్నే మీరు లేచిన తర్వాత కూడా మీ అరచేతిని చూసుకుంటూ, ఎందుకంటే అరచేతిలోనే మనకి లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి అరచేతితో కళ్ళు మూసుకొని మన అరచేతిని చూసుకొని మళ్ళీ మంత్రం వీలుంటే మంత్రం చదవండి. తప్పకుండా శుక్ర భగవానుడు మిమ్మల్ని అనుగ్రహించి మీ జీవితంలో బంగారం కొనే అవకాశాన్ని అందరికీ కూడా కలగజేస్తారు. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel.